మన నూతన వాసవి బాలుర హాస్టల్ అధ్యక్షులు శ్రీ నెరవాటి రవికుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ హాస్టల్ గురించి పూర్తి వివరాలు ఆయన నోటి ద్వారా విందాం. జై వాసవి, భారత్ మాతాకి జై.
జై జై వాసవి. ఈ యొక్క నంద్యాలలో మన వైశ్య బాలురకు ప్రత్యేక అతిథి గృహం కావాలని ఆ కాలంలో మాగంపు గౌరవ పెద్దలు మాగంపు పుల్లయ్య గారు, మా తండ్రి గారు నెరవాటి సత్యనారాయణ గారు, ఎలుకూరు సుధకుమారు, మేడ లక్ష్మయ్య, ఇట్లా పురప్రముఖులందరూ కలిసి దీన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో 2009లో దీన్ని స్టార్ట్ చేశారు. స్థలం కొనుక్కొని దాతలతో ఈ గదులన్నీ నిర్మించి స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఇది అప్పట్లో ఏమంటే ఈ రైతు నగరం అంత డెవలప్మెంట్ కాలేదు కాబట్టి అప్పట్లో ఈ ఫెసిలిటీ, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అవన్నీ తక్కువ ఉన్నందువల్ల దీనికి అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇప్పుడు ఏమంటే ఇది నా పట్టణంలో నడిబొడ్డు అయిపోయింది. ఇప్పుడు రైతు నగరం అనేది అన్ని విధాల ఫెసిలిటీ ఉంది. ప్లస్ ఇండివిజువల్ రూములతో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న బిల్డింగ్ అయితే ఎక్కడ నంద్యాలలో లేదు. ఇది ఏమంటే కేవలం మన ఆర్యవైశ్య పిల్లలకు ఒక గొప్ప వరం. దీనికి పునఃప్రారంభించుటకు, దీన్ని పూర్వవైభవం తెప్పించుటకు మేము దీన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ నెల జూన్, ఈ సంవత్సరం జూన్ నుంచి కొత్త అకాడమీ నుంచి అడ్మిషన్లు స్టార్ట్ చేస్తాము. కేవలం 60 మంది బాలులకు మాత్రమే అవకాశం ఉంది దీంట్లో. కాబట్టి ఎవరైనా, కావున మన ఆర్యవైశ్య బాలురు ఎవరైనా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సార్, ఇది ఓన్లీ విద్యార్థులకేనా లేకుంటే ఏదైనా జాబ్ చేసే వాళ్ళకు ఇలా వాళ్ళు
ఉద్యోగస్తులు కూడా ప్రాధాన్యత ఇస్తాము.
ఇస్తారు. ఎంతమందికి ఇస్తారు ఇక్కడ?
60 మందికి కెపాసిటీ ఉంది. అంటే ఇండివిజువల్ రూమ్స్, ఒక బెడ్స్, మంచాలు అన్ని ఉంటాయి. వాష్ రూమ్స్ అన్ని ఉంటాయి. కేవలం 60 మందికి మాత్రమే అవకాశము. 60 మంది బాలురకు కానీ ఉద్యోగస్తులకు కానీ.
సార్, ఇందులో జాయిన్ కావాలంటే ఎవరి దగ్గర నుంచి అయినా రికమెండేషన్ కానీ, అంటే లోకల్గా ఆర్యవైశ్యుల నుంచి ఏమైనా గుర్తింపు కావాలా ఆర్యవైశ్యులుగా?
ఏమి లేదండి, మనం నెంబర్లు ఇచ్చాము. ఆ మెంబర్స్ ఎవరిని కాంటాక్ట్ అయినా కానీ ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ రాసుకుంటాం. మనం 60 మంది ఫిల్అప్ అయిపోతే అయిపోయాక ఎవరు దానికి ఏం చేయలేము మనం ఇంకా.
సార్, ఇక్కడ ఎంత ఉంటుంది సార్ మామూలుగా, అంటే ఇక అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ ఎలా ఉంటుంది?
ఇంకా నిర్ణయించలేదు. అదంతా కమిటీలో తీసుకొని నిర్ణయించుకొని, అంటే మన ఆర్యవైశ్య బాలురలకు అత్యంత తక్కువ ధరలకి అందిస్తాం.
భోజనం వసతి ఎలా ఉంటుంది సార్? భోజనం ఏంటి?
భోజన వసతి కూడా ఇంకా డిస్కస్ చేసి చెప్తాం దాన్ని. ఇప్పుడైతే అకామిడేషన్ రెడీగా ఉంది. భోజన వసతి మనం
అంటే ఈ విద్యా సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తారు?
ఈ విద్యా సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తాం ఖచ్చితంగా.
రైట్.
కాబట్టి దానికి ఎవరైనా బాలురు ఉంటే మన ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆ నెంబర్లు ఇచ్చినాం బ్యానర్లో, ఈ బ్యానర్లో నెంబర్లు ఇచ్చినాం. అక్కడ ఎవరికి కాంటాక్ట్ చేసినా కానీ వాళ్ళకి డీటెయిల్స్ అన్ని చెప్తారు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.